హలో అండి అందరికీ హాయ్. ఇంకా ఈరోజైతే నేను ఇంతకుముందు మీకు ఒక వీడియో పెట్టినా కదా, కాకపోతే పొద్దున వచ్చేసి బాగా ఎండ వచ్చిందనమాట. ఎండ వచ్చిందనేసి అన్ని బట్టలన్నీ వాష్ చేసేసి పైన వేసిన. కాకపోతే ఏది నమ్మను కాదండి, కాకపోతే మనం వచ్చేసి కొంచెం టైం తీసుకొని చూసిందే వెంటనే పోయి ఆరేసుకున్నామంటే నాలాగా ఈ పప్పులో కాలేసినట్టే అనమాట. ఇంకా ఎండ బాగా వచ్చిందనేసి మంచిగా అన్ని దిండ్లు అలాగే ఇవన్నీ అయితే ఎండకు పెట్టిన. ఆ తర్వాత బట్టలు అయితే మంచిగా 2 ట్రిప్పులు వాషింగ్ మిషన్లో వేసి మళ్ళీ మ్యాట్లు కూడా వేసుకున్నాను అనమాట నేను అన్నీ. ఇంకా ఎండ పోతే దొరుకుతుందో దొరకదో అనేసి ఈ విధంగా అయితే ఇవాళ చేసుకున్నా. కానీ నాలాగా ఎప్పుడు చేసుకోకండి, కొన్ని బట్టలు మాత్రం ఆరేసుకోండి. అన్నీ ఒకే రోజు ఆరేసినామంటే ఆ ఎండ అయితే కొద్దిసేపు కూడా ఉండలేదన్నమాట. మంచిగా ఎండ వస్తుందని సంతోషపడుకుంటే మీకు ఒక వీడియో చేసి పెట్టిన చూడండి ముందు. ఇక మ్యాట్లు కూడా ఆరేసిన, ఇల్లంతా దూడ్చి ఇక వర్షం స్టార్ట్ అయింది. ఇంక వెంటనే వర్షం స్టార్ట్ అయింది. వీడియో ఆఫ్ చేసి ఇంట్లోకి రాగానే ఇక వెంటనే బబ్బులు బట్టి వర్షం స్టార్ట్ అయింది. ఇక అన్ని చీరల పైన ఆడ ఈడ వేసేసినండి. ఇక అందులోనే వాటర్ కూడా వస్తే ఒక బిందె అయితే పట్టుకొచ్చిన. మాకు వచ్చి వాటర్ క్యాన్లు ఇక్కడ రేట్లు ఎక్కువ ఉంటాయి అన్నమాట, విడిగానే తీసుకుంటా నేను. ఇక ఇవన్నీ అయితే బట్టలు అయితే ఇట్లా ఆరేసిన. నాకైతే చిరాకు లేస్తుందండి ఈ వర్షానికి, అస్సలు తగ్గట్లే. ఒక్కరోజు వచ్చి మరి రేపటి నుంచి తగ్గుతుందా లేదా తెలియదు. ఇక మా పిల్లలకి స్కూల్ ఇవ్వాలి కూడా లీవ్ కదా, ఏమో సంబరపడుతురు అనమాట. మంచిగా పడవలు చేసి, చిన్నప్పుడు నేను కూడా ఇంతే, వర్షం వస్తే పడవలు చేసి ఆ నీళ్ళల్లో వదిలేదాన్ని. అట్లనే వీళ్ళు కూడా మంచిగా చిన్న చిన్న పడవలు చేసుకొని కింద ఎంటీ ప్లేస్లు ఉంటాయి అనమాట, అక్కడ వాటర్ వచ్చేసి ఆగుద్ది, అందులో ఇసిరేస్తారు అనమాట. వాళ్ళ సంతోషం వాళ్ళది, ఇక నా బాధ నాదనమాట. బట్టలు ఆరక ఇక బయటికి వెళ్ళేటట్లేక నాది నాకే అట్లా అనమాట అండి. వంట అయితే పొద్దున్నే మిల్ మేకర్ రైస్ అయితే చేసినండి. నేనైతే కొంచెం వైట్ రైస్ చేసుకుంటున్నా, మా పిల్లల వరకే మిల్ మేకర్ రైస్. నాకైతే లెమన్ పచ్చడి ఉంది.